ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్జెండర్ దీపుని హత్య చేసిన నిందితుల్ని ఉరితీయాలని గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ ప్రతినిధులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనకాపల్లిలో ఈ నెల పంతొమ్మిదిన దారుణ హత్యకు గురైన ట్రాన్స్జెండర్ దీప ఆత్మ శాంతి కోసం గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ శనివారం రాత్రి స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద క్రొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రేమ పేరుతో వంచించి ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ దీపుని అతి కిరాతకంగా హత్య చేసిన దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీని బహిరంగంగా ఉరితీయాలని అక్కడి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహిళలకు పురుషులకు ఉన్న మాదిరిగానే ట్రాన్స్జెండర్ల భద్రత కోసం కూడా ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను రూపొందించాలని కోరారు. దీపాను హత్య చేసిన నిందితుడికి శిక్ష పడేంత వరకు పోరాడతామని ప్రకటించారు.
గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ ఆ, దీపు దీపుకి ఆ, ఆత్మశాంతి చేకూరాలని ఈరోజు మేము గోదావరిఖని కమ్యూనిటీ ఆ, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాము. అయితే ఈ నెల పంతొమ్మిదిన ఆ, ఏ ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ అనే అన- అనబడే అమ్మాయి దీపుని ఆ, అతి కిరాతకంగా ప్రేమించి వంచించి ఆమెను అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరి నరికి ఆ, వివిధ ప్రదేశాల్లో పారేయడం జరిగింది. ఆ దుర్మార్గుడిని వెంటనే ఆ, ఎన్కౌంటర్ చేయాలి లేదా ఆ, ఉరి తీయాలి. ఆ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైన స- సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు, వి- ప్రభుత్వం మొత్తం ఆ దుర్మార్గుని, మా ట్రాన్స్జెండర్ కా- మృతికి కారణమైన ఆ దుర్మార్గుడిని మాకైనా అప్పచెప్పాలి, లేకపోతే బహిర్గతంగా ఉరి తీసి ఎన్కౌంటర్ అయినా చేయాలి. ఆ అదే విధంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి రక్షణ చట్టాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా ఏదైనా కొత్త చట్టం తెచ్చి ఇలాంటి ఆ నేరాలు గో- నేరాలు జరగకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఆ ఈ- ఆ ఒక ఆశాదీపం వెలిగేలా కోరుకుంటున్నాము మేము ఈ ప్రభుత్వాన్ని.
ఇంతటి హీనమైన ధీనమైన స్థితికి మమ్మల్ని దిగజార్చి, మమ్మల్ని ప్రేమించి, వంచించి, మోసం చేసి, మా దగ్గర ఏవైతే ఉన్నాయో లావాదేవీలన్నీ తీసుకుని మా శారీరకంగా మమ్మల్ని హింసించి కూడా ఇంత ఇబ్బంది పెట్టి ఇంత ఈ రకంగా మనిషిని కోసి చంపడం అనేది ఇది మా అమానుషము. మీడియా మిత్రులందరికీ చెప్తున్నాం, అయ్యా మా తరపున మీరందరూ కూడా పోరాడండి మా కోసం. మేము చెప్తుంది ఏదైతే ఉందో మాకు తెలిసిందిలో కొన్ని మాట్లాడుతున్నాం, ఏమైనా తప్పులుంటే మమ్మల్ని మన్నించి, ఇది ఏదైతే ఉందో నేషనల్ లెవెల్లో కూడా ఆ నరేంద్ర మోడీ గారికి కూడా అర్థమయ్యే విధంగా మీరు ఇది ఏదైతే ఉందో ఈ సమావేశాన్ని అప్పచెప్పాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో శివాని, లాస్య, భవానీ, అమిత, శ్రీ సుష్మా, శ్రీ వర్ష, తస్విక, గాయత్రి, సీత, శుభానంద, సంతోషిని, హైదేహి తదితరులు పాల్గొన్నారు.